అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ 1వ తేదీ కార్తీక మాసము చివరి రోజు, అంటే ఆ రోజు కార్తీక అమావాస్య. కార్తీక మాసంలో పాటించాల్సిన నియమాలను గురించి, శివుడిని ఆ రోజు ఎలా పూజించినట్లయితే సకల అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా కార్తీక అమావాస్య రోజు ఏ నియమాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. కార్తీక మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అమావాస్యను కార్తీక అమావాస్య అంటారు. డిసెంబర్ 1వ తేదీన కార్తీక అమావాస్య వచ్చింది. దీన్నే బహుమతి అమావాస్య అని కూడా అంటారు. డిసెంబర్ 1వ తేదీన కార్తీక అమావాస్యతో కార్తీక మాసము ముగిసిపోతుంది. ఈ డిసెంబర్ 1వ తేదీ కార్తీక అమావాస్య రోజు శివుడిని ఎలా పూజించాలో, ఏ నియమాలు పాటించాలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. కార్తీక అమావాస్య రోజు చేసే పూజలకు విశేషమైన ఫలితము ఉంటుంది. సంవత్సరం మొత్తము సకల శుభాలు కలుగుతాయి. అమావాస్య అంటేనే చాలా శక్తివంతమైనది. కార్తీక మాసంలో వచ్చే ఈ అమావాస్య ఇంకా చాలా శక్తివంతమైనది. కార్తీక మాసము డిసెంబర్ 1వ తేదీ కార్తీక అమావాస్య రోజు ఉదయమే నిద్రలేచి తలస్నానం చేసిన తర్వాత శివుడిని పూజించుకోవాలి. ఈరోజు ఎవరైతే శివుడిని పూజిస్తారో వారికి సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శివుడికి చాలా ఇష్టమైన దీపాలలో నారికేళ దీపం ఒకటి. నారికేళ దీపము అంటే కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి అందులో 3 ఒత్తులు వేసి శివుడి ముందు ఈ కొబ్బరి చిప్ప దీపం వెలిగించాలి. కార్తీక మాసం చివరి రోజున ఈ నారికేళ దీపాన్ని వెలిగించిన వారికి శివుడి యొక్క అనుగ్రహము చాలా తొందరగా కలుగుతుంది. కొబ్బరి చిప్ప దీపం వెలిగించలేని వారు కనీసము పిండి దీపాలనైనా వెలిగించాలి. బియ్యపిండిలో కొద్దిగా ఆవు పాలు పోసి అలాగే కొంచెం బెల్లం తురుము వేసి చపాతీ ముద్దలా కలుపుకొని 2 పిండి ప్రమిదలు తయారు చేసుకొని అందులో ఆవు నెయ్యి పోసి ఒక్కొక్క దీపంలో 5 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి.
దీపారాధన చేసిన తరువాత ఒక చిన్న బెల్లం ముక్కను శివుడికి నైవేద్యంగా సమర్పించినట్లయితే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కార్తీక అమావాస్య రోజు ఇంట్లో ఉన్న అందరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూ పెట్టుకోకుండా తల మీద ఒట్టి నీళ్లు మాత్రమే పోసుకోవాలి. కార్తీక మాసంలో చివరి రోజైన అమావాస్య రోజు శివాలయానికి వెళ్ళి శివుడిని కనుక దర్శించుకున్నట్లయితే తప్పకుండా శివానుగ్రహం లభిస్తుంది. ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచిది. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు చెరుకు రసంతో అభిషేకం చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి.
కార్తీక అమావాస్య రోజు దేవతా వృక్షాలకు నీళ్లు పోసి నమస్కారం చేసుకుంటే జన్మజన్మల పాపాలు తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. అమావాస్య రోజు రావి చెట్టుకు కానీ, మర్రి చెట్టుకు కానీ, వేప చెట్టుకు కానీ, తులసి మొక్కకు కానీ నీరు పోసి నమస్కారం చేసుకోవాలి. ఇలా గనక చేస్తే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. కార్తీక అమావాస్య రోజు సాయంత్రము ఒక గాజు గిన్నెలో నిండుగా రాళ్ల ఉప్పు వేసి ఇంటి ఈశాన్యంలో పెట్టాలి. తరువాత రోజు ఉదయము ఈ ఉప్పును తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఈ పరిహారం గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ఇంట్లో ఎలాంటి కుటుంబ కలహాలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవించటం జరుగుతుంది. శివుడికి చాలా ఇష్టమైన బిల్వపత్రాలతో శివుడిని కనుక పూజ చేసినట్లయితే జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా పరమేశ్వరుడే కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటాడు. లక్ష్మీదేవి కన్నీటి నుంచి ఉసిరి చెట్టు ఉద్భవించిందని నమ్ముతుంటారు. అందువలన శివుని యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే అమావాస్య రోజు ఉసిరి దీపం వెలిగించి లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాన్ని పొందాలి. అమావాస్య రోజు ఉసిరి దీపాన్ని గనక వెలిగించినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. కార్తీక మాసం చివరి రోజు సాయంత్రం 6 గంటల సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ప్రధాన ద్వారానికి రెండు వైపులా 2 దీపాలు వెలిగించాలి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి నిమ్మకాయ మాలను సమర్పిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అమావాస్య రోజు సాయంత్రము ఆహారం తీసుకోకూడదు. ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. గుమ్మడికాయను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఏ ఇంటి ముందైతే గుమ్మడికాయ ఉంటుందో అలాంటి ఇళ్లలో ఎలాంటి కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారు. అందువలన కార్తీక అమావాస్య రోజు ఇంటి ముందు గనక బూడిద గుమ్మడికాయ కట్టుకున్నట్లయితే నరదృష్టి నుంచి ఇంటిని కాపాడుకోవచ్చు. ఇంటి ముందు గుమ్మడికాయ గనక కట్టినట్లయితే ఆ ఇంట్లో ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. గుమ్మడికాయ కట్టడానికి కుదరని వారు కలబంద మొక్కను కూడా వేలాడదీయవచ్చు. మన కుటుంబం పైన నరదృష్టి గనక పడినట్లయితే ఎన్నో సమస్యలు వస్తాయి. అందువలన ఈ కార్తీక అమావాస్య రోజు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా కళ్ళుప్పుతో దిష్టి తీసుకోవాలి. దీనివల్ల నరదృష్టి ప్రభావం నుంచి తప్పించుకోవచ్చు. అమావాస్య రోజు తలకు నూనె రాయకూడదు.
అమావాస్య రోజు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజు కనుక లక్ష్మీదేవిని పూజించినట్లయితే డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. చాలామందికి ఎక్కువ డబ్బు సంపాదించాలి అని ఉంటుంది, కానీ అదృష్టం కలిసి రాక డబ్బు కష్టాలు వెంటాడుతూ ఉంటాయి. ఈ కార్తీక అమావాస్య రోజు సాయంత్రం స్నానం చేసి పూజాగదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి లక్ష్మీదేవిని పూజించి కనకధారా స్తోత్రాన్ని కనుక పఠించినట్లయితే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇంట్లో ఆదాయము పెరుగుతుంది.
ఈ వీడియోలో చెప్పిన విధంగా కార్తీక అమావాస్య రోజు ఈ నియమాలన్నీ పాటించినట్లయితే శివానుగ్రహంతో పాటు ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.